సోషల్ మీడియా పుణ్యమా హ్యాష్ ట్యాగ్తో షేక్ అవుతోంది. పవన్ కూతురు డిక్లరేషన్పై సంతకం చేసిందని వచ్చిన వార్తతో చాలా మంది ఆద్య అనుకున్నారు. కానీ సంతకం చేసింది ఆద్య కాదు, పోలేనా అని తెలిసి షాక్ తిన్నారు జనాలు. ఈ పేరు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడూ వినలేదు. పవన్కి నలుగురు పిల్లలు, అందులో ఇద్దరు ఆడపిల్లలని తెలుసు. కానీ సంతకం చేసేటప్పుడు బయటకు వచ్చిన ఫోటో చూసి పవన్కు ఇంత పెద్ద చిన్న కూతురుందా అని ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక అక్కడి నుంచి ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ కూతుళ్ళ గురించే టాపిక్. ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ పిల్లలంటే మీడియాలో కనపడింది అకిరా, ఆద్య మాత్రమే. మిగిలిన ఇద్దరు పిల్లలు ఎక్కడ ఉంటారో, ఎలా ఉంటారో కూడా కనీసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా తెలియదు. అసలు ఇప్పుడు పోలేనా ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చదువుతోంది, ఆమె ఎలా ఉంటుంది, ఆమె ఎప్పుడు పుట్టింది, ఇలాంటి విషయాలతో సోషల్ మీడియాలో హడావిడి చేస్తున్నారు జనాలు. తీన్మార్ సినిమా టైంలోనే పోలేనా పుట్టింది. ఆమె అన్నా లెజినోవా కడుపులో ఉండగానే పవన్, రేణు దేశాయ్ దూరమయ్యారు. ఆ తరువాత పోలేనా పుట్టడం, అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ అన్నాతో కలిసి ఉండటం జరిగింది. ఆమె రెండు వేల పదకొండులో పుట్టగా ప్రస్తుతం ఆమె వయసు పదమూడేళ్లు. ఎనిమిదో తరగతి చదువుతుందని తెలుస్తోంది. ఎక్కువగా రష్యాలోనే పెరిగింది ఆమె. ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నట్లు టాక్. అన్నా లెజినోవా తల్లిదండ్రుల వద్ద ఆమెను పెంచాలి అనుకున్న పవన్ అభ్యంతరం చెప్పడంతో ఆమెను హైదరాబాద్ తీసుకొచ్చేశారు. తల్లి క్రిస్టియన్ కావడంతో పోలేనా తల్లి మతాన్ని స్వీకరించారు. ఇక ఆమెకు తన తల్లి పేరు పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం హైదరాబాద్లోని ఒక ప్రముఖ స్కూల్లో చదువుతోంది. ఇక పవన్ పెద్ద కూతురు పోలికలతోనే ఉండటం, పిల్లలందరూ కలిసే ఉండటం చూసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పొంగిపోతున్నారు. ఇద్దరు కూతుళ్ళు ట్విన్స్లా ఎలా ఉన్నారు అని ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇద్దరికీ నానమ్మ పోలికలే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక అప్పుడే ఆమె పవన్ కళ్యాణ్ హైట్ ఉన్నారు. కాగా రేణు దేశాయికి విడాకులు ఇచ్చిన తరువాత రెండు వేల పదమూడులో పవన్ కళ్యాణ్ అన్నా లెజునోవాని వివాహం చేసుకున్నారు. వివాహం తరువాత వీరికి రెండో సంతానంగా మార్క్ శంకర్ జన్మించాడు.